హాయ్ అండి, వరుణ్ తేజ్ రియల్ ఎస్టేటు. మనం చూస్తున్నటువంటిది 8 ఎకరాలండి ల్యాండు. 8 ఎకరాల ల్యాండ్లో వచ్చినామండి మనం. పచ్చేను కౌలుకి ఇచ్చారండి రైతు. అయితే దీంట్లో ఏంటంటే 4 బోర్లు అండి. ఫస్ట్ అయితే ఒక బోర్ చూపిస్తున్నా మీకు. ఒక బోర్ అయితే మనం చూడడం జరుగుతుంది. చుట్టూరు కూడా మనకి ఫెన్సింగు ఈ విధంగా ఉందండి. ఈ విధంగా అయితే ఫెన్సింగ్ ఉంది. మనకి 8 ఎకరాలండి ల్యాండ్ ఇది. 8 ఎకరాల ల్యాండు, పామాయిల్ అండి ఇది మొత్తం. అయితే 5 ఎకరాల 75 సెంట్లు అయితే రిజిస్ట్రేషన్ అండి. 5 ఎకరాల 75 సెంట్లు రిజిస్ట్రేషన్. మిగతాది ఎస్ఎస్ ల్యాండ్ ఉందండి. దీంట్లో ఎస్ఎస్ ల్యాండ్ ఉందండి. ఈ విధంగా అయితే మనకి పామాయిల్ చూపించడం జరుగుతుంది. మనకి కౌలుకి ఇచ్చారండి ఆయన గారు. అయితే కౌలు వచ్చేసి 20,000 అయితే చెప్తున్నారండి. ఎకరానికి కౌలు 20,000 అండి. ఇది మొత్తం డిప్పు సిస్టమ్ అండి ఇది. ఈ ఈడు అయితే ఎండింగ్ దాకా చూడండి. ఈ సర్వీస్ వైరు దానికి పంపిస్తున్నామండి. ఈ విధంగా అయితే తోట ఉంది. మనం రెండో బోర్ దగ్గర పోతున్నాం. తార్ రోడ్ ఫేసింగ్ అండి ఇది తోట, పామాయిల్ తోట. ఈ విధంగా అయితే చూడడం జరుగుతుంది. మనం చూసేది రెండో బోర్ అండి ఇది. మొత్తం 4 బోర్లు. ఒక 2 బోర్లు మీకు చూపిలేకపోతున్నా. మనకి లొకేషన్ వచ్చేసి మనకి తిరువూరు రిజిస్ట్రేషన్ అండి. తిరువూరు రిజిస్ట్రేషను, తిరువూరు అయితే రిజిస్ట్రేషన్ అండి. మన ప్యూర్ రెడ్ సాయిల్ అండి ఇది. సాయిల్ వచ్చేసి చూసుకుంటే మనకి red soil, pure red soil ఇది. సాయిల్ చూసుకుంటే రెడ్ సాయిల్. మనం దీంట్లో సపరేట్గా అయితే ట్రాన్స్ఫారం కూడా ఇలా బిగియడం జరుగుతుంది.
ఈ విధంగా అయితే బిగియడం జరుగుతుంది. మెయిన్ వైర్లు కూడా ఒక సైడ్ని వేశారండి వీళ్ళు. మెయిన్ వైర్ కూడా ఒక సైడ్ని వేశారు, చేలో మధ్యలో వేయకుండా. మనకి ఈ విధంగా అయితే పామాయిల్ తోట ఉందండి. ఇప్పుడు మీకు తార్ రోడ్ చూపిస్తాండి. తార్ రోడ్ అయితే చూపిస్తా మీకు. తార్ రోడ్ బిట్టేనండి. ఈ విధంగా అయితే మీకు పామాయిల్ తోట చూపించడం జరుగుతుంది. ఇది విజయవాడ భద్రాచలం హైవేకి తార్ రోడ్ అండి మనం చూసేది. మనకి మొత్తం 400 మీటర్లో అంత పొడవు ఉందండి చేను. ఇది 400 పేసింగ్ ఉంది, రోడ్ పేసింగు. మనకి విజయవాడ భద్రాచలానికి 400 మీటర్లు అయితే ఈ చేను ఉందండి. 400 మీటర్లు అయితే ఈ చేను ఉంది. విజయవాడ భద్రాచలం హైవేకి 400 మీటర్లు అయితే ఈ చేను ఉంది. 400 మీటర్ కూడా మనకి రోడ్ పేసింగే ఉందండి. మనకి హైవేకి ఒక 400 మీటర్లు లోనకి రావాలా. అక్కడ నుంచి మన పేసింగ్ కూడా రోడ్ పేసింగేనండి, మొత్తం తార్ రోడ్ పేసింగే. మనకి 8 ఎకరాలండి. 8 ఎకరాలు కూడా ఆయన మొత్తం యావరేజ్గా 2,60,00,000 అయితే చెప్తున్నారండి. 2,60,00,000, 2,60,00,000 అయితే చెప్తున్నారు. నగేష్ బూలు మాట్లాడుకోవచ్చు, డైరెక్ట్గా పార్టీ అనండి, మాట్లాడుకోవచ్చు. మీరు అమ్మాలన్నా కొనాలన్నా ఈ నెంబర్కి అయితే సంప్రదించండి. ఈ విధంగా అయితే తార్ రోడ్డు ఉందండి. మొత్తం బిట్టు మొత్తం తార్ రోడ్డుకే ఉంది. బిట్టు మొత్తం అయితే తార్ రోడ్డుకే ఉంది. మనకి ఎంట్రన్స్ గేట్ కాడి చూస్తున్నామండి. ఇప్పుడు ఎంట్రన్స్ గేట్ కాడికి అయితే మనం చూస్తున్నాం. ఇది ఎంట్రన్స్ గేట్ అండి. ఇది ఎంట్రన్స్ గేట్ అండి. ఇది తార్ రోడ్డుకే ఉందండి బిట్టు. చుట్టూరు అయితే ఫెన్సింగ్ ఉందండి. మన మూలల కాడైతే ఈ విధంగా అయితే ఆయన మనకి మన ఒక పోల్స్ లాగా ఆయన ఏర్పరచుకోవడం జరుగుతుంది. ఈ విధంగా అయితే తోట ఉందండి. ఈ విధంగా అయితే తోట ఉంది.
నగేష్ బుల్ మాట్లాడుకోవచ్చు డైరెక్ట్గా, పార్టీ అనండి. మొత్తం డిప్పు సిస్టమ్ అండి, పైపు సిస్టమ్ మొత్తం కూడా. మనకి ఫెన్సింగ్ కూడా ఈ విధంగా అయితే ఏర్పరచుకోవడం జరుగుతుంది. ఈ విధంగా అయితే ఉందండి. కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి సంప్రదించవచ్చు, అమ్మాలన్నా కొనాలన్నా. Thank you అండి.